Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, నమో నమః, నమో వెంకటేశాయ, నమో తిరుమలేశాయ సదాస్మరామి అంటూ శనివారం భక్తులు దర్శి మండలం చలివేంద్రకొండపై వేంచేసి ఉన్న శ్రీ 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 లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో తరలివచ్చారు. భక్తులు తమ మొక్కులు తీర్చుకుంటూ స్వామివారికి నైవేద్యంగా పొంగళ్లు సమర్పించుకుని పూజాది కార్యక్రమాలు నిర్వహించారు.